హైటెక్ సిటీలో హోటల్లో సీఎల్పీ సమావేశం కొనసాగుతుంది. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు హోటల్కు చేరుకున్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలు సైతం సీఎల్పీ మీటింగ్ హాజరయ్యారు. ప్రస్తుత రాజకీయ పరిస్థితులు, స్థానిక సంస్థల ఎన్నికలు, ప్రభుత్వ పథకాలు ప్రజల్లోకి తీసుకువెళ్లే అంశాలపై సీఎల్పీ చర్చిస్తున్నారు. సీఎల్పీ సమావేశానికి ఎమ్మెల్యేలు అరికెపూడి గాంధీ హాజరయ్యారు. వీరితో పాటు కడియం శ్రీహరి, ప్రకాష్ గౌడ్ కూడా సీఎల్పీ సమావేశానికి హాజరయ్యారు. మొన్నటి వరకు బీఆర్ఎస్ లోనూ ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ తరపున నాకు పీఎస్సీ పదవి వచ్చిందని చెప్పిన అరికెపూడి గాంధీ సీఎల్పీ సమావేశానికి హాజరు కావడం హాట్ టాపిక్ గా మారింది. హైటెక్ సిటీలోని ఒక హోటల్లో సీఎల్పీ సమావేశం కొనసాగుతుంది. మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు హోటల్కు చేరుకున్నారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలు సైతం సీఎల్పీ మీటింగ్ హాజరయ్యారు. ప్రస్తుత రాజకీయ పరిస్థితులు, స్థానిక సంస్థల ఎన్నికలు, ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లే అంశాలపై సీఎల్పీ చర్చిస్తున్నారు. అయితే సీఎల్పీ సమావేశానికి ఎమ్మెల్యేలు అరికెపూడి గాంధీ హాజరయ్యారు. వీరితో పాటు కడియం శ్రీహరి, ప్రకాష్ గౌడ్ కూడా సీఎల్పీ సమావేశానికి హాజరయ్యారు. మొన్నటి వరకు బీఆర్ఎస్ లోనే ఉన్నాను, బీఆర్ఎస్ పార్టీ తరపున నాకు పీఎస్సీ పదవి వచ్చిందని చెప్పిన అరికెపూడి గాంధీ సీఎల్పీ సమావేశానికి హాజరు కావడం హాట్ టాపిక్ గా మారింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ప్రేమ్ లైవ్ ద్వారా అందిస్తారు. ప్రేమ్,
రాజేంద్ర, కొద్దిసేపటి క్రితమే ఏదైతే ఆ హైటెక్ సిటీలో ఉన్నటువంటి ట్రిడెంట్ హోటల్లో సిఎల్పి సమావేశం ప్రారంభమైంది. ఈ సమావేశానికి ఇటు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మంత్రులు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు హాజరయ్యారు. కొత్తగా టీపీసీసీ చీఫ్ గా ఎంపికైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ కు మొదట ఆ సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రులు, ప్రజాప్రతినిధులంతా కూడా సన్మానం చేయడం జరిగింది. సన్మానం తర్వాత అయితే స్థానిక సంస్థల సంబంధించినటువంటి ఎన్నికలు, దాంతో పాటుగా బీసీ కులగణన, వీటన్నిటిపై ఆ అంశాల వారీగా ఒక్కొక్క అంశంపై చర్చ చేసుకుంటూ వస్తున్నారు. మొదటగా స్థానిక సంస్థలకు సంబంధించిన దానిపై చర్చ జరుగుతుంది. ఈ చర్చలో ఆ ఏదైతే సభ్యులను ప్రజాప్రతినిధులను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి ఈ ఎనిమిది నెలల్లో ఏదైతే ఎనిమిది నెలల్లో చేసినటువంటి ప్రభుత్వ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలని జనాల్లోకి తీసుకువెళ్లి మెజారిటీగా, అంటే ఏదైతే అసెంబ్లీ ఎన్నికల తర్వాత పార్లమెంట్, పార్లమెంట్ తర్వాత వచ్చినటువంటి స్థానిక సంస్థల ఎన్నికలంటే మొత్తం రాష్ట్రం అంతా ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఎన్నికల్లో దాదాపుగా ఉన్నటువంటి పన్నెండు వేలకు పైగా ఉన్నటువంటి గ్రామ పంచాయతీలో మెజార్టీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ మద్దతుదారులే గెలిచే విధంగా దానికి సంబంధించినటువంటి రూపకల్పన చేయాలి. ప్రతి ఒక్కరు ఇటు పార్టీకి కానీ ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులంతా కూడా సమన్వయం చేసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలను జనాల్లోకి తీసుకువెళ్లాలని చెప్పేసి కూడా ఏదైతే ప్రజాప్రతినిధులందరికీ సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేస్తున్నారు. మరొకవైపు తాజా రాజకీయ పరిస్థితులపై కూడా చర్చించే అవకాశం కూడా ఉంది. ఆ తర్వాత ఈ రెండింటితో పాటుగా పార్టీని సమన్వయం చేసుకుంటూ ఇటు ఇటు పార్టీ, మరొక వైపు ప్రభుత్వం రెండింటిని కూడా కలుపుకుంటూ కింది స్థాయిలో పార్టీ కోసం పదేళ్ల పాటు పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి న్యాయం చేసే విధంగా ఇటు స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ ఎంపీటీసీ, జెడ్పీటీసీ, దాంతో పాటుగా వచ్చేటువంటి ప్రతి ఎన్నికల్లో కూడా పార్టీ కోసం కష్టపడ్డ వారికే పదవులు కానీ ఇటు ఏదైతే పోటీకి సంబంధించిన వాటిల్లో వారిని వారికే అవకాశం కల్పించాలని చెప్పేసి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఇటు ప్రజాప్రతినిధులకు చెప్పే అవకాశం ఉంది. మరొకవైపు పార్టీ ఫిరాయింపులపై బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ కు వచ్చినటువంటి వారికి సంబంధించిన నియోజకవర్గాల్లో కూడా కొత్త పాత తేడా లేకుండా ప్రతి ఒక్కరిని కలుపుకొని ముందుకు వెళ్తూ స్థానిక సంస్థల ఎన్నికల్లో ఇద్దరు కూడా కలిసి పనిచేయాలని చెప్పేసి చెప్పే అవకాశం కూడా ఉంది. మరొకవైపు ఈ సమావేశానికి మొదట మొన్న రీసెంట్ గా నెల రోజుల క్రితం జరిగినటువంటి సమావేశంలో కూడా ముగ్గురు సభ్యులు పార్టీ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు ఆ సీఎల్పీ సమావేశానికి హాజరయ్యారు. ఇప్పుడు కూడా కొద్దిసేపటి క్రితం అరికపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్, దానం నాగేందర్, కడియం శ్రీహరి నలుగురు సభ్యులు కూడా బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ లోకి వచ్చినటువంటి ఎమ్మెల్యేలు కూడా రావడం జరిగింది. దీంట్లో అరికపూడి గాంధీకి సంబంధించినటువంటి విషయాన్ని మొన్నటికి మొన్న పాడి కౌశిక్ రెడ్డి, ఏదైతే అరకపూడి గాంధీ ఇద్దరి ఇద్దరి మధ్య కూడా జరిగినటువంటి ఆ వాగ్వాదం, ఆ తర్వాత జరిగిన పరిణామాలు, రాజకీయ పరిణామాల్లో భాగంగా తాను మాట్లాడుతూ నేను బీఆర్ఎస్ కు సంబంధించినటువంటి వ్యక్తిని, నేను పార్టీ ఫిరాయించలేదు, కేవలం దేవుడికి సంబంధించిన కండువా మాత్రమే ఆ కప్పడం జరిగింది. ఇంకొకటి నియోజకవర్గ అభివృద్ధి కోసమే రేవంత్ రెడ్డిని కానీ లేకపోతే పార్టీకి సంబంధించినటువంటి పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి కీలక వ్యక్తులను కలిశానని తాను చెప్పడం జరిగింది. ఇవన్నిటి దృష్ట్యా ఇప్పుడు సీఎల్పీ మీటింగ్ కు తాను రావడంపై కొంత రాజకీయ వర్గాల్లో అయితే చర్చ జరుగుతుంది. చూడాలి మరి ఈ సమావేశం తర్వాత అరికపూడి గాంధీ ఏం ఏం చెప్తారనేది అయితే కొంత రాజకీయ వర్గాల్లో చర్చ అయితే నడుస్తుంది. రాజేంద్ర,
అయితే ప్రేమ్, మరోపక్క అంటే ప్రస్తుతం ఆ పిఎస్సి చైర్మన్ గా ఉన్న అరికెపూడి గాంధీ సిఎల్పి సమావేశానికి హాజరవడం దాన్ని ఏ విధంగా చూడొచ్చు? అంటే మొన్నటి వరకు కూడా పిఎస్సి చైర్మన్ పదవి అంశం తెరపైకి వచ్చినప్పుడు నేను ఖచ్చితంగా బీఆర్ఎస్ లోనే ఉన్నాను అని చెప్పిన గాంధీ ప్రస్తుతం సిఎల్పికి రావడం అంటే ఏ విధంగా అర్థం చేసుకోవచ్చు?
అంటే ఒకటి మీరన్నట్టుగా రాజేంద్ర, మొదటి నుంచి కూడా మనం పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేల విషయంలో పది మంది ఎమ్మెల్యేలు ఒకవైపు, ఆరు ఎమ్మెల్సీలు కూడా పార్టీ బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలకు వచ్చి వచ్చిన తర్వాత మొన్న జరిగినటువంటి ఆ సిఎల్పి సమావేశానికి ముందు కోర్టు కానీ లేకపోతే మిగతా స్పీకర్ కు సంబంధించినటువంటి ఎట్లాంటి నిర్ణయాలు వెల్లడలేదు. మొన్నటికి మొన్న జరిగినటువంటి హైకోర్టులో హైకోర్టు తీర్పును వెల్లడిస్తూ నాలుగు వారాల్లోపు స్పీకర్ కార్యాలయం స్పీకర్ నిర్ణయం తీసుకోవాలి, లేకపోతే సుమోటోగా మేము కేసు తీసుకుంటామని చెప్పి ఆ హైకోర్టు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో భాగంగా కొంతమంది ఇటు మేము పార్టీలో ఉన్నామని, లేదు ఆ దేవునికి సంబంధించిన కండువాలు కప్పుకున్నాం, ఆ పార్టీ మారలేదు, ఇదే పార్టీలో ఉన్నామని చెప్పి చెప్పుకుంటూ వచ్చి అరికపూడి గాంధీ మాత్రం చైర్మన్ వచ్చినాక కూడా నేను పార్టీ మారలేదు, బీఆర్ఎస్ బీఆర్ఎస్ నుంచే బీఆర్ఎస్ వ్యక్తిగానే బీఆర్ఎస్ ఎమ్మెల్యేగానే నాకు ఈ పదవి వచ్చిందని చెప్పేసి తాను చెప్పుకున్నాడు. కానీ ఇప్పుడు ఆ జరిగినటువంటి ఈ మధ్య కొద్ది రోజుల గ్యాప్ లోనే ఇప్పుడు వచ్చి మళ్ళీ సిఎల్పి సమావేశానికి హాజరు కావడంపై ఇంకా చూడాలి మరి తాను ఎట్లాంటి తన ఎట్లాంటి ప్రకటన చేస్తానని చేస్తాడనైతే ఈ సమావేశం తర్వాత వెల్లడించే అవకాశం అయితే ఉంది. ఏదేమైనా హైకోర్టు తీర్పు తర్వాత కొంత పార్టీ ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలో కొంత భయం అయితే ఉందని చెప్పి చెప్పుకోవచ్చు Rajendra.
Right, thank you Prem. మొత్తంగా సిఎల్పి సమావేశం కొనసాగుతుంది. సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన సిఎల్పి సమావేశానికి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో పాటు ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలు, పార్టీ ఫిరాయించినని ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు కూడా హాజరవడం కూడా కాస్త చర్చనీయాంశమైంది. పిఎస్సీ చైర్మన్ గా ఉన్న అరికెపూడి గాంధీ కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. అయితే దీనికి సంబంధించి ఇటు బీఆర్ఎస్ ఎలా స్పందిస్తుందో వేచి చూడాలి.